అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పేదరికాన్ని నిర్మూలం చేయాలి, అందరూ కూడా సమానంగా ఉండాలి, ఎవ్వరూ కూడా పేదరికంలో మగ్గిపోకూడదని ఒక ఆలోచనతోటి చంద్రబాబు నాయుడు గారు ఒక నూతన విధానానికి, ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఆ కార్యక్రమం పేరే P4 విధానం. అయితే చంద్రబాబు నాయుడు గారు ఈ P4 గురించి అనేక సార్లు అనేక సభల్లో అనేక మీటింగ్లో మనకు చెప్పడం జరిగిందండి. ఎన్నికల ముందు ఎన్నికల మేనిఫెస్టోలో కూడా ఈ P4 విధానాన్ని పొందుపరిచి ప్రజలందరికీ కూడా అర్థమయ్యేలా చెప్పారు. P4 అంటే ఫలానా. ఈరోజు P4 అంటే 4 పీలండి. ఒక P వచ్చేసరికి పబ్లిక్, రెండో P వచ్చేసరికి ప్రైవేట్, మూడో P వచ్చేసరికి పీపుల్, నాలుగో P వచ్చేసరికి partnership. Public, private, people, partnership, ఇది P4 విధానం. అయితే ఇక్కడ చాలామందికి చాలా అనుమానాలు రావచ్చండి. అసలు P4 అంటే ఏంటి, చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఏంటి, ఈ P4 అనే ఒక విధానంతో ఏ విధంగా పేదరికాన్ని నిర్మూలం చేస్తాడు, ఇది సాధ్యమయ్యే పనేనా, అసలు P4 ఏ విధంగా అర్థమవుతుంది? ఇదేమి పెద్ద రాకెట్ సైన్స్ కాదండి. ఓ బుర్రలు బద్దలు కొట్టేసుకొని అర్థం కాకపోతానికి ఇందులో ఏమీ లేదు, ఇది పెద్ద రాకెట్ సైన్స్ ఏమీ కాదండి. P4 అనే విధానం ఇది ప్రజల్లో నుంచి వచ్చిన విధానమే అండి బయటికి. అంటే ప్రజానీకం ఏ విధంగా బ్రతుకుతుంది, వాళ్ళని ఏ విధంగా వాళ్ళ జీవితాల్ని పైకి తీసుకురావాలి, ఏ విధంగా పేదరికంలో ఉన్న ప్రజల్ని బయటికి తీసుకొచ్చి వాళ్ళని కూడా సంపన్నులను చేయాలని ఒక ఆలోచనే ఈ P4 విధానం. అయితే మనందరికీ బాగా తెలుసు, చంద్రబాబు నాయుడు గారి ముందు చూపు, చంద్రబాబు నాయుడు గారి ఆలోచన అందుకోవటం చాలా కష్టం. ఎందుకంటే ఆయన ఒక 20 ఏళ్ళు ముందు ఆలోచించేస్తాడు. ఒక 20 ఏళ్ల ముందే ఆలోచించేసి దాని గురించి దాని విధి విధానాలన్నింటినీ కూడా ఇప్పుడే అమలు చేయాలి అని చెప్పేసి ఒక కొత్త కాన్సెప్ట్ పెట్టి ఎప్పుడు కూడా పరుగులు పెడుతూ ఉంటాడు. ఆ విధంగా చంద్రబాబు నాయుడు గారు ఏ కాన్సెప్ట్ తీసుకున్నా సరే చాలామంది హేళన చేస్తారు, నవ్వుతుంటారు. ఈ చంద్రబాబుకి ఏమీ తెలియదు, ఏదో కొత్త విధానాలు అంటాడు, ఇవి ప్రజలకు ఏం ఉపయోగపడతాయి, ఈ ప్రజలకు ఏం అర్థమవుతాయి, దీనివల్ల ఎవడికి లాభం, ఇవన్నీ చాలా మాటలు మాట్లాడుతుంటారు. ఇంకా అసలు రాజకీయ నాయకులతో చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం, వాళ్ళ కుట్ర రాజకీయాల కోసం చంద్రబాబు నాయుడు గారి మీద అనేకమైన బురద చల్లుతుంటారండి. మనందరికీ తెలుసు, సరిగా 20 ఏళ్ల క్రితం చంద్రబాబు నాయుడు గారు విజన్ 2020 అని ఒక విధానాన్ని ఆ రోజు ఒక డాక్యుమెంట్ ఆయన ప్రజెంట్ చేస్తే ఆ రోజు చాలామంది అండి, సీనియర్లు, చదువుకున్న మేధావులు కూడా చాలామంది, ఏంటి చంద్రబాబు నాయుడు విజన్ 2020 అంటాడు, ఈరోజు మనకి తినేదానికి ఉండాలి కదా, ఈరోజు మనకి బ్రతికేదానికి ఉండాలి కదా, అసలు మనం 20 ఏళ్ళకి మనం బ్రతుకుంటామా చచ్చిపోతామా, మనకెందుకు ఈ విజన్ 2020లు, ఎవడికి కావాలి ఈ విజన్ 2020లు అని చాలామంది మాట్లాడారండి.
ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు సైబరాబాద్లో ఒక బిల్డింగ్ నిర్మాణం చేసేటప్పుడు కూడా అందరూ ఏమన్నారంటే, ఈ కొండల గుట్టల్లో ఎందుకండి ఈ బిల్డింగ్లు చంద్రబాబు నాయుడు గారు, ఎవడికి ఉపయోగం, ఎందుకంటే కంప్యూటర్లు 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 వెనుక పరుగులు పెడుతున్నారు మీరు, ఈ కంప్యూటర్ ఏమైనా కూడు పెట్టుద్దా మనకి అని చెప్పేసి చాలామంది చంద్రబాబు నాయుడు గారు పని చేస్తుంటే పని చేయనివ్వకుండా ముందల కాళ్ళకి బంధాలు వేయాలని, అడ్డు వేయాలని, ఆయన వెనక్కి లాగాలని, ఆయన నిర్ణయాలని తప్పు పెట్టాలని చెప్పేసి చాలా ప్రయత్నాలు చేశారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఒక నిర్ణయాన్ని సంకల్పించుకుంటాడో, ఒక పనిని తీసుకుంటాడో, 100 అడ్డంకులు రానివ్వండి, 100 మంది 100 హేళనలు చేయనివ్వండి, 100 మాటలు చెప్పనివ్వండి, ఆయన ఒక నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి కట్టుబడి ఒక సంకల్పంతో దాన్ని సాధించు తీరతాడు, సాధించుకొని ముందుకు వెళ్తాడు. దాని ఫలితమే ఈరోజు మనం హైదరాబాద్ చూస్తున్నామండి. ఎంత అద్భుతంగా ఎదిగింది. విజన్ 2020 గురించి ఈరోజు హైదరాబాద్కి ఇతర దేశాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా చెప్తుంటారు. గతంలో చంద్రబాబు నాయుడు గారు విజన్ 2020 అని అప్పుడు చెప్పాడు, అప్పుడు మాకు అర్థం కాలేదు ఆ డాక్యుమెంటరీ గురించి. బట్ ఇప్పుడు చూస్తే అర్థమవుతుంది ఇదేనేమో విజన్ 2020 అంటే. ఈరోజు అమెరికా సైతం, అమెరికా లాంటి నగరాలు కూడా సరిపోవేమో హైదరాబాద్ కింద, అంతా అద్భుతంగా ఉన్నాయి ఈ నగరం. దీనికి కారకుడు నారా చంద్రబాబు నాయుడు అని చెప్పేసి 20 ఏళ్ల తర్వాత ఈరోజు మళ్ళీ ఆయన్ని పొగట్టం స్టార్ట్ చేశారు. 20 ఏళ్ల క్రితం ఎవరైతే అతన్ని నిందించారో, ఎవరైతే ఆయన మీద మాటలు మాట్లాడారో, ఎవరైతే ఆయన నిర్ణయాలను హేళన చేశారో, తప్పుపట్టారో, ఈరోజు వాళ్ళందరూ కూడా శభాష్ చంద్రబాబు నాయుడు గారు, మీ విజనరీ, మీ ఐడియా, మీ ముందు చూపు, మీ అడ్మినిస్ట్రేషన్ చాలా అద్భుతం. 20 ఏళ్ళు ముందు ఆలోచించడం అంటే మేమేంటో అనుకున్నాం, మేము బ్రతుకుంటామా ఉండమా అనుకున్నాం. మేము బ్రతకటం కాదు, ఈరోజు మా బిడ్డల భవిష్యత్తు, మా మనవళ్ళ భవిష్యత్తు, వాళ్ళ ముందు భవిష్యత్తులు కూడా చాలా అద్భుతంగా ముందుకు వెళ్తాయి. ఈ విజన్ 2020 చాలా అద్భుతమైన విజనరీ అండి మీదని చెప్పేసి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మెచ్చుకున్నారండి. అయితే చంద్రబాబు నాయుడు గారు విజన్ 2020ని సంపాదించేశాడు, సాధించాడు, ఆయన అనుకున్న లక్ష్యాన్ని ఆయన రీచ్ అయ్యాడు. అయితే ఈరోజు మళ్ళీ విజన్ 2047 అని ఒక డాక్యుమెంటరీ పట్టుకొచ్చాడండి. మళ్ళీ ఆయన ఒక కొత్త విధానాన్ని, ఒక నూతన సంకల్పాన్ని ఆయన మళ్ళీ శ్రీకారం చుట్టాడు. విజన్ 2047 అంటే మళ్ళీ ఇంకొక 20 ఏళ్ళ ముందుకు ఆలోచిస్తున్నాడు. ఈరోజు భూమి మీద ఎవడూ శాశ్వతం కాదు, కానీ భావితరాలు ముందొస్తున్న భవిష్యత్తు తరాలు వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఉండాలి. ఎవరు కూడా ఆర్థిక ఇబ్బందులు పడకూడదు, ఎవరు ఎటువంటి ఇబ్బందులు పడకూడదు, ఎక్కడా పేదరికం అనేది ఉండకూడదు, అందరూ సమానంగా ఉండాలన్న లక్ష్యంతో విజన్ 2047 డాక్యుమెంటరీ ఒకటి ఆయన ఒకటి రెడీ చేసుకొని దాన్ని ఈరోజు ప్రజల్లోకి తీసుకొస్తున్నాడు. అయితే దాంట్లో భాగంగా ముందుగా ఈరోజు P4 విధానం, మనకు అంతకుముందు P3 విధానం తెలుసండి, 3 Pలు, public private partnership. Public in the sense ఏంటంటే అండి గవర్నమెంట్. ఈరోజు చాలామందికి ఒక డౌట్ రావచ్చు, పబ్లిక్ ఏంటండి పీపుల్ ఏంటండి, రెండు ఒకటే కదండి అనొచ్చు. వాస్తవే అండి, పబ్లిక్ పీపుల్ రెండు ఒకటే. కానీ పబ్లిక్ ఇన్ the sense ఏంటంటే మన దృష్టిలో ఈ P4 విధానంలో పబ్లిక్ ఇన్ the sense ఏంటంటే గవర్నమెంట్ అండి ఇది. ఎందుకంటే ప్రజలందరూ కలిసి ఒక నిర్ణయం తీసుకొని ఒక ప్రభుత్వాన్ని నిలబెడతారు. ఆ నిలబెట్టిన ప్రభుత్వాన్ని ఈరోజు మనం పబ్లిక్ అంటున్నాం. ఈరోజు private in the sense, private వ్యవస్థలంతా కూడా ఎవరంటే అండి వ్యాపారవేత్తలు, బిజినెస్ మెన్స్, ఈరోజు పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు, వీళ్ళందరూ కూడా ప్రైవేట్ వ్యక్తులు అన్నమాట. ఈరోజు పీపుల్ అంటే ఎవరంటే అండి, పీపుల్ అంటే ఎవరైతే ఈరోజు దిగువ మధ్య తరగతి జీవితాలు అనుభవిస్తున్నారు, దారిద్ర్యంలో అనుభవిస్తున్నారు, ఈరోజు పిల్లల్ని చదివించుకోలేని పరిస్థితి, తాము ఒక పూట తింటే రెండు పూటలు పస్తులు పడుకోవాల్సి వచ్చే పరిస్థితి, చేతికి నిండా పని లేని పరిస్థితి, ఏం పని చేసుకోవాలో తెలియని పరిస్థితి, వీళ్ళని ఎవరు కాపాడుతారో అర్థం చేసుకోలేని పరిస్థితి, ఇది ఈ పీపుల్ ఉన్న పరిస్థితి. సో వీళ్ళందరినీ కూడా ఒక పార్ట్నర్షిప్ చేయాలని ఒక ఆలోచన చంద్రబాబు నాయుడు గారిది. గతంలో P3 formula మనందరికీ తెలుసు, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. ఈ పబ్లిక్, ఈ ప్రభుత్వము ఈ ప్రైవేట్ వాళ్ళతోటి ఒక పార్ట్నర్షిప్ ఏర్పాటు చేసుకొని ఈరోజు రోడ్ల నిర్మాణాలు కానీ, టోల్స్ నిర్మాణాలు కానీ, ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న కొన్ని అభివృద్ధులన్నింటినీ కూడా వాళ్ళు పరిశ్రమలు తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రైతులు తీసుకురావటం కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం కానీ, దానివల్ల ఒక రెవెన్యూ జనరేట్ చేయటం కానీ, ఇదంతా కూడా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ద్వారా మనందరం చూసాం. కానీ ఈ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఒక్కటే సరిపోదు, దీనికి ఇంకొక పి యాడ్ చేయాలి అని ఒక నిర్ణయం తీసుకొని చంద్రబాబు నాయుడు గారు ఆ పీనే పీపుల్ అంటే ప్రజలే. ఈరోజు P4 formula అండి, 4 పీలు. ఒక పి వచ్చేసరికి పబ్లిక్, ఇంకో పి వచ్చేసరికి ప్రైవేట్, ఇంకో పి వచ్చేసరికి పీపుల్, ఇంకో పి వచ్చేసరికి పార్ట్నర్షిప్ అండి. ఈరోజు మీ అందరికీ చాలా క్లారిటీగా అర్థమై చెప్పే విషయం ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన ఫార్ములాలో P4 ఫార్ములాలో P4లో మొదటి పి ఈ పెన్ అనుకోండి, మొదటి పి ఈ పెన్ అవుద్ది. ఈ పెన్ ఎవరండి? ప్రజలు, public. Public in the sense ఇది గవర్నమెంట్, ప్రజలు నిలబెట్టుకున్న గవర్నమెంట్ ఇది. ఈ ఏదైతే పెన్ ఉందో బాగా వినండి అందరూ కూడా, ఇది ఈ పెన్ ఏదైతే ఉందో ఇది పబ్లిక్, ఇది ప్రజలు నిలబెట్టుకున్న గవర్నమెంట్. ఈ గవర్నమెంట్కున్న బాధ్యత ఏంటండి? ఈరోజు ప్రజలందరూ కలిసి ఈ గవర్నమెంట్ నిలబెట్టినప్పుడు ఈ గవర్నమెంట్కున్న బాధ్యత ఏంటి? ఈ గవర్నమెంట్ ప్రజలకి మంచి చేయాలి, రాష్ట్రంలో ఎవరైతే దిగువ మధ్య తరగతి కుటుంబీకులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా సంపన్నులను చేయాలి, వాళ్ళందరినీ కూడా ఈరోజు ఈ రాష్ట్రంలో వాళ్ళ దారిద్ర్య రేఖ నుంచి వాళ్ళని పైకి తీసుకురావాలని ఒక ఆలోచన, ఒక సంకల్పం పెట్టుకుంటుంది ఈ ప్రభుత్వం. అయితే ఈ పబ్లిక్, ఈ ప్రభుత్వం తీసుకునే నిర్ణయం ఏంటంటే, ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంపన్నులు ఉన్నారో ఒక 10% సంపన్నుల్ని సెలెక్ట్ చేసి, సంపన్నులు ఇన్ the sense మీకు ఎలా చెప్తానంటే అండి, ఇది మీరు ఇక్కడ చూస్తుంది ఒక విమానం, ఇది ప్రైవేట్ అండి. రెండో పి, మొదటి పి వచ్చేసరికి పబ్లిక్ అంటే గవర్నమెంట్, రెండో పి వచ్చేసరికి ఇది ప్రైవేట్ అంటే బిజినెస్ మెన్స్, బిజినెస్ టైకూన్స్, సమాజంలో పెద్ద పెద్ద సంపదన క్రియేట్ చేసుకున్న వాళ్ళు, సంపద సృష్టించుకున్న వాళ్ళు, సమాజంలో పేరు ప్రఖ్యాతలు పొందిన వాళ్ళు, అద్భుతమైన ఆస్తులు ఉన్న వాళ్ళు, చాలా అద్భుతంగా డబ్బున్న వాళ్ళు, సంపద కలిగిన వాళ్ళు, వీళ్ళంతా కూడా వీళ్ళు ప్రైవేట్. ఈ ప్రైవేట్ని ఈ ప్రభుత్వం ఏం చేస్తుందంటే అండి, ఈ ప్రైవేట్ సంస్థలకి, ఈ ప్రైవేట్ వ్యవస్థలకి వీళ్ళకి కావాల్సిన బెనిఫిట్స్ అన్నీ ఇస్తూ ఈ ప్రైవేట్ వ్యక్తులకి ప్రభుత్వం ఏం చెప్తుందంటే, మేము మీకు బెనిఫిట్స్ ఇస్తున్నాము, మీరు మా రాష్ట్రంలో మీరు ఏం పెట్టుకోవాలన్నా సరే మీకు అన్ని అవకాశాలు కల్పిస్తున్నాము, అన్ని వనరులు కల్పిస్తున్నాము. కానీ ఈరోజు మీరు సంపద సృష్టించడంతో పాటు మీ మీద ఇంకొక బాధ్యత ఉంది. ఈ ప్రైవేట్ వ్యవస్థకి ఇంకొక బాధ్యత ఉంది. ఆ బాధ్యత ఏంటంటే, మా దగ్గర పీపుల్ ఉన్నారు. పీపుల్ ఇన్ the sense, ఈరోజు ఈ తెల్ల పేపర్ మీకు కనపడుతుందండి. ఇక్కడ ఈ తెల్ల పేపర్ మీద డాట్స్ కనపడుతున్నాయి మీ అందరికీ. ఈ చిన్న చిన్న డాట్స్ అన్నీ కనపడుతున్నాయి. ఒకసారి బాగా అబ్జర్వ్ చేయండి. ఈ కనపడుతున్న డాట్స్ అంతా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దగ్గర దగ్గరగా 20% పేదరికంలో ఉన్న ప్రజలండి వీళ్ళంతా కూడా, ఈ డాట్స్ అంతా కూడా. సో వీళ్ళందరినీ పేదరికం నుంచి బయటికి తీసుకురావాల్సిన బాధ్యత మీ మీద మేము పెడుతున్నాము. I mean రెండో పి ప్రైవేట్. ఈ రెండో పిని తీసుకొచ్చి మూడో పీకి, అంటే మూడో పి ఏంటంటే పీపుల్, వీళ్ళ బాధ్యత మీకు అప్పచెప్తాము. వీళ్ళని పేదరికం నుంచి బయటికి తీసుకురావాల్సిన బాధ్యత మీది. దానికి మొదటి పి, ఈ ప్రభుత్వం ఎప్పుడు కూడా అండగా ఉంటుంది. ఈ ప్రభుత్వం ఎప్పుడు కూడా అండగా ఉంటుంది. కాబట్టి మీరు వీళ్ళందరినీ ఏం చేయాలంటే, ఇక్కడ ఇప్పుడు ప్రభుత్వం ఏం చెప్తుంది, మేము మీకు కావాల్సిన సదుపాయాలన్నీ కల్పిస్తున్నాం. అంటే ప్రైవేట్ రెండో పీకి మేము అన్నీ కూడా మీకు సదుపాయాలు కల్పిస్తున్నాము. మేము మీకు ఇస్తున్న సదుపాయాలన్నింటినీ కూడా మీరు మెరుగుపరుచుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడైతే దాదాపుగా 20% దిగువ మధ్యతరగతి కుటుంబీకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ సంపన్నులుగా మార్చుకోవాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. వాళ్ళందరినీ వెలుగులోకి తీసుకురావాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. దానికి మీరు చేయాల్సింది ఏంటి అంటే, ఏదైతే డాటెడ్ లైన్స్ ఉన్నాయో, ఎవరైతే ఈ పేద ప్రజానికం ఉన్నారో ఈ ప్రైవేట్ అంతా కూడా మీరు వీళ్ళని అడాప్ట్ చేసుకోవాలి. అంటే ఈ చుక్కలు చుక్కలుగా మిగిలిపోయిన జీవితాలకి ఒక గీత గీయాలి, వాళ్ళ జీవితాల్లో వాళ్ళ తలరాతలు మార్చాలి అంటే మీరు వీళ్ళని అడాప్ట్ చేసుకోవాలి. ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చండి, అడాప్ట్ అంటే దత్తత తీసుకోవటం అంటే ఇన్ the sense ఏదో ఒక 1,00,000 రూపాయలు చెక్కు రాసో ఒక 2 లక్షల రూపాయలు చెక్కు రాసో చేతులు దులిపేసుకోవటం కాదండి. ఇది ప్రభుత్వ విధానం కాదు, ఇది చంద్రబాబు నాయుడు గారి ఆలోచన అంతకంటే కాదు.
ఏదో ఒక కుటుంబాన్ని దత్తత తీసుకున్నాం, ఆ కుటుంబంలో ఇద్దరు పిల్లల్ని చదివించేసాం, ఆ కుటుంబానికి లేకుంటే 1 లక్ష రూపాయలు ఇచ్చేసి ఇంకా మా చేతులు దులిపేసుకున్నాం, మా పని అయిపోయింది అంటే అది కాదు విధానం. దీనికి చంద్రబాబు గారు చెప్పేది ఏంటంటే, ఈ P4 విధానంలో ఏదైతే ఈ ప్రైవేట్ వ్యక్తులు ఏదైతే ఈ పబ్లిక్ తోటి అనుసంధానం అవ్వాలనుకుంటున్నారో వీళ్ళకి డబ్బులు ఇచ్చి చేతులు దులిపేసుకోవటం కాదు. ఇప్పుడు ఈ పేదరికమైన కుటుంబంలో ఇద్దరు పిల్లలు ఉండొచ్చు, ముగ్గురు పిల్లలు ఉండొచ్చు, ఇందులో ఒకళ్ళు చదువు త్యాగం చేయొచ్చు, ఇంకొకరు చదువుతుండొచ్చు, ఇంకొకరు బాగా చదువుతుండొచ్చు, ఇక కొంతమందికి చదువు మీద అవగాహన లేకపోయి ఉండొచ్చు, కొంతమంది ఏదో ఒక కాయా కష్టం మీద ఆధారపడి ఉండొచ్చు. కాబట్టి ఈ ప్రైవేట్ అనేది ఏం చేయాలి అంటే ఈ పీపుల్ దగ్గరికి వెళ్ళి అసలు వీళ్ళకి ఏం కావాలి, వీళ్ళకున్న నైపుణ్యం ఏంటి, వీళ్ళకున్న బాధ ఏంటి, ఏం చేస్తే వీళ్ళకి మనం ఒక మంచి భవిష్యత్తు చూపించగలం, వీళ్ళు ఇంకా ముందు ముందు తరాలు, వీళ్ళ కుటుంబాల్లో ముందు ముందు తరాలు కూడా ఏ విధంగా సంతోషంగా ఉండగలని ఒక ఆలోచనే చంద్రబాబు గారు తీసుకొచ్చిన ఆలోచన. అయితే ఇక్కడ ఈ ప్రైవేట్ వ్యక్తులు ఈ పీపుల్ తోటి ఎట్లా అనుసంధానం అవుతారు అంటే, ఈరోజు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ రాము సోము వీళ్ళిద్దరు పిల్లలండి. పీపుల్ రాము సోము ఇద్దరు పిల్లలు మన ఎవరికి సుబ్బారావు గారికి ఉన్నారు అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. ఇప్పుడు సుబ్బారావు గారికి ఇద్దరు పిల్లలు సుబ్బారావు గారు ఈయన ఒక్కనే చదివించుకోగలుగుతున్నాడు, రాముని ఒక్కనే మాత్రం చదివించే స్థాయి అతని దగ్గర ఉంది, ఈ సోముని చదివించే స్థాయి సుబ్బారావు గారి దగ్గర లేదు. మరి సోముకు కూడా చదువుకోవాలని ఒక ఆలోచన ఉంటుంది, కానీ బాధ ఏంటంటే ఇక్కడ డబ్బులు లేవు. ఈ డబ్బులు లేని సోము ఏం చేస్తాడంటే, సరే రాము అన్న చదువుతున్నాడు కదా, రాము కోసం నేను కూడా కష్టపడతాను మా నాన్నగారితో సుబ్బారావు గారితో కలిసి అని అతను కూడా పనిలోకి వెళ్ళటం మొదలు పెడతాడు కేవలం ఒకరిని చదివించడం కోసం. కానీ ఎప్పుడైతే ఈ ప్రైవేట్ అనే విధానం సుబ్బారావు గారి కుటుంబాన్ని ఒకసారి అటాచ్ అయింది అంటే, అనుసంధానం అయింది అంటే, ఈ రాము సోము ఇద్దరు చదువుకోవటం కోసం వాళ్ళు ఒక మార్గాన్ని చూపిస్తారు. మార్గాన్ని చూపించడమే కాకుండా అసలు సుబ్బారావు గారి ఆర్థిక పరిస్థితి, ఇద్దరు పిల్లలు ఉంటే ఒక పిల్లాన్ని మాత్రమే చదివించగలుగుతున్నాడు, ఇంకొక పిల్లాన్ని చదివించుకోలేక పనికి తీసుకెళ్తున్నాడు. అంటే సుబ్బారావు గారి ఆర్థిక పరిస్థితి ఏంటి, ఆయనకు నెలకొచ్చే సంపాదన ఏంటి, ఆయన చేసే పని ఏంటి అనేది ఒక ఆలోచన చేసి, సో వీళ్ళకి వచ్చి 5-10 వేల జీతంతో ఈ కుటుంబం నడవదు కాబట్టి వీళ్ళకు ఒక సరికొత్త మార్గం చూపిద్దాం, వీళ్ళకి ఒక సరికొత్త దారిని గీద్దామని ఒక ఆలోచన చేసి వాళ్ళతోటి వాళ్ళకున్న నైపుణ్యంతో, వాళ్ళ గ్రామంలో ఒక నైపుణ్యంతో అవసరాలను బట్టి వాళ్ళతో ఒక చిన్న వ్యాపారం మొదలు పెట్టించటం. ఆ వ్యాపారం ద్వారా ఏమవుద్దంటే అండి, వీళ్ళు కూడా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నించోవటం. ఈరోజు ప్రభుత్వాలు ఇచ్చే పథకాల మీద ఎదురు చూసుకోవాల్సిన అవసరం లేదండి. ఇవన్నీ జరిగితే మాకు ఒకటో నెల వచ్చేసరికి మాకు ప్రభుత్వం పలానా పథకాలు ఇస్తుందేమో, ఇవి ఇస్తే మేము బతికేస్తామేమో అని అంత అవసరం లేదు. ఈరోజు ఈ పేదరికం ఉన్న కుటుంబాలకి భవిష్యత్తును మనం చూపించగలిగితే, చిన్న చిన్న వ్యాపారాలు వీళ్ళతో పెట్టించగలిగితే, వీళ్ళ దగ్గర ఉన్న నైపుణ్యాన్ని బట్టి వాళ్ళకి ఏమి అవసరము, చదువు ఉన్న వాడికి ఉద్యోగం కావాలా, చదువు లేని వాడికి చిన్న చిన్న వ్యాపారం పెట్టించాలా, లేకుంటే వీళ్ళకి ఒక 2-3 గేదెలు పెట్టించి వీళ్ళతో ఒక డైరీ ఫామ్ పెట్టించాలా, వీళ్ళతో డైరీ ఫామ్ పెట్టిస్తే వీళ్ళ కుటుంబంతో పాటు ఇంకొక ఇద్దరికి మళ్ళీ వీళ్ళు పని కల్పించవచ్చు కదా అనే ఒక ఆలోచన విధానమే ఈ P4.
పేదరిక నిర్మూలనం చేయటము అంటే బాగా సంపాదించినోడు వాడి దగ్గర ఉన్న వందల కోట్ల డబ్బులు తీసుకొచ్చి ఇక్కడ దారాదత్తం చేయటం కాదండి. అలా దారాదత్తం చేస్తే వాడికి కష్టం విలువ తెలియదు. అలా దారాదత్తం చేసుకుంటే వెళ్ళిపోతే వీడేం చేస్తాడండి? ఈరోజు వీడికి సడన్గా కొత్తగా డబ్బులు వచ్చేసరికి వీడికి కన్ను మిన్ను అన్నదు, ఆ డబ్బులు ఏం చేయాలో తెలియదు. ఒక ఇల్లు కొనుక్కుంటాడు, మిగతా డబ్బులు మొత్తం విచ్చలవిడిగా ఖర్చు పెట్టేస్తాడు. కష్టం విలువ తెలియదు కదా. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడేది ఏంటంటే, ఈరోజు P4 విధానంలో పబ్లిక్, ప్రైవేట్, పీపుల్ ఈ ముగ్గురిని ఇలా కలిపేస్తే, ఈ ముగ్గురిని ఇలా కలిపేసి పార్ట్నర్షిప్ చేయటం ఇలా ముగ్గురిని. ఈరోజు ఈ ప్రభుత్వము ఈ ప్రైవేట్ వాళ్ళకి, ఈ పీపుల్కి అంటే ఈ ప్రజలకి అనుసంధానం అయ్యి ముగ్గురు కూడా పార్ట్నర్షిప్లా ఉండి ఈరోజు ఒకళ్ళకి ఒకళ్ళు చేయూతనిచ్చుకుంటూ ఎవ్వరు కూడా పేదరికంలో మగ్గిపోకుండా అందరూ కూడా సంపన్నులుగా ఉండాలి, అందరూ కూడా అద్భుతంగా వెలుగుల్లో ఉండాలి, సంతోషంగా ఉండాలని ఒక ఆలోచనే చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఈ P4 విధానం. ఇదేం ఓ పెద్ద రాకెట్ సైన్స్ కాదు, దీని గురించి ఓ కంగారు పడాల్సిన అవసరం లేదు. ఈరోజు ఎవరైతే సంపన్నులు ఉన్నారో వాళ్ళందరూ చేయాల్సిన పని, వాళ్ళు తీసుకోవాల్సిన బాధ్యత ఏంటంటే అండి, ఇక్కడ ఎవరైతే పేదరికంలో కూరుకుపోయి ఉన్నారో, మగ్గుతున్నారో వాళ్ళని ఆ పేదరికంలో నుంచి, ఆ చీకట్లో నుంచి బయటికి తీసుకోవాలన్న ఒక ఆలోచన చంద్రబాబు నాయుడు గారి P4 విధానం. ఈరోజు ఈ విధానాన్ని ప్రజలు అర్థం చేసుకోవటం మొదలు పెడితే చాలా అద్భుతంగా ముందుకు వెళ్తారండి. ఎందుకంటే మనం ఎంతసేపటికి పథకాలు, మాకు పథకాలు ఇస్తేనే మేము బ్రతకగలం అనే పరిస్థితులకు మనం వెళ్ళిపోయాం. ఒక నాయకుడు గతంలో మనల్ని ఆ విధంగా తీసుకెళ్ళిపోయాడు. గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడండి. అతను ఏం చేశాడంటే అండి, మేము మీకు పథకాలు ఇస్తున్నాం, మీరు పని చేయాల్సిన అవసరం లేదు, సోమరపోతులాగా తిని పడుకోండి అని చెప్పేసి మన మీద అట్లా వదిలేశాడు. అతను ఏం చేశాడు ఆ రోజు? అతను ఇచ్చేదేమో ఒక రూపాయి, మన దగ్గర 100 రూపాయలు కొట్టేశాడు అండి ట్యాక్సుల రూపంలో. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆ విధానాన్ని తీసుకురావట్లా, మనల్ని సోమరపోతులుగా ఉంచదలుచుకోవట్లేదు. మన భావితరాలు కూడా బాగుండాలా, మన భవిష్యత్ తరాలు కూడా బాగుండాలి. కాబట్టి మన కాళ్ళ మీద మనం నిలబడాలా, ప్రతి కుటుంబం కూడా ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలా, వాళ్ళకున్న నైపుణ్యాన్ని బట్టి వాళ్ళు ఈ సమాజంలో ఒక అడుగు ముందుకు వేయాలి. ఈరోజు పేదరికంలో ఉన్నాం, పేదరికంలో ఉన్నాం, మేము పేదరికంలో మగ్గిపోతున్నాం ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు. మీ అందరినీ బయటికి తీసుకురావాల్సిన బాధ్యత మా మీద ఉంది, ఈ ప్రభుత్వం మీద ఉంది. ఎందుకంటే ఈ ప్రభుత్వం నిలబెట్టింది పీపుల్, అంటే మీరు ప్రజలు నిలబెట్టిన ప్రభుత్వం. ఈ ప్రభుత్వానికి ఉన్న బాధ్యత ఏంటంటే ఎవరైతే పేదరికంలో కూరుకుపోయి ఉన్నారో వాళ్ళందరినీ సంపన్నులుగా చేయాల్సిన లక్ష్యం నేను తీసుకుంటున్నాను. గతంలో విజన్ 2020 నేను తీసుకుంటున్నాను, ఏ విధంగా హేళన చేశారు, ఈరోజు దానికి వచ్చిన ఫలాలను ఏ విధంగా అనుభవిస్తున్నారో మీ కళ్ళ ముందు కనపడుతున్నాయి. అదేవిధంగా 2047 విజనరీని కూడా నేను అదేవిధంగా రూపుదిద్దుతున్నాను, దాన్ని అదేవిధంగా ఒక సంకల్పంగా పెట్టుకొని ముందుకు వెళ్తున్నాను. నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరు కూడా పేదరికంలో ఉండకూడదు, భవిష్యత్ తరాల్లో అందరూ కూడా సంపన్నవనులుగానే ఉండాలా. ఈ విధంగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందుకుంటూ దినదిన అభివృద్ధి చెందుకుంటూ ముందుకు వెళ్ళాలని ఒక ఆలోచనతో చంద్రబాబు గారు తీసుకున్న డెసిషన్ ఈ P4 విధానం. కాబట్టి ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయానికి మనం కూడా మద్దతు తెలుపుదాం. ఎవరైతే సంపన్నులు ఉన్నారో, ఎవరైతే ఈరోజు వందల కోట్ల రూపాయలు సంపాదించి ఉన్నారో, ఈరోజు మీరు ఎన్ని వందల కోట్లు సంపాదించినా సరే మనకున్న నలుగురు పిల్లల వందల కోట్ల ఆస్తులు తినలేరండి. కాబట్టి మనకున్న దాంట్లో ఒక రూపాయి ఈ పేదరికంలో ఉన్న ప్రజలకి వాళ్ళకి వ్యాపారం పెట్టుకునేదానికో, వాళ్ళకున్న నైపుణ్యాన్ని బయటికి తీసుకొచ్చి వాళ్ళతో ఏమన్నా ఒక పని చేపించేదానికో, వాళ్ళకి ఒక ఉద్యోగ అవకాశం కల్పించేదానికో మీరు సహాయం అందిస్తే, మీరు చేస్తున్న సహాయానికి ప్రభుత్వం మీకు కావాల్సిన బెనిఫిట్స్ని ఇస్తూ ప్రభుత్వం బాగుంటుంది, ప్రైవేట్ పరంగా మీరు బాగుంటారు, మీ ఇద్దరి వల్ల ప్రభుత్వాన్ని నమ్ముకున్న ప్రజలు బాగుంటారు. ఈ ముగ్గురు బాగుంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చాలా అద్భుతంగా ఉంటుందని ఒక భావన చంద్రబాబు నాయుడు గారిది. కాబట్టి అందరం కూడా చంద్రబాబు నాయుడు గారితో నడుద్దాం, ఆయన ఆలోచన విధానాన్ని అర్థం చేసుకుందాం. ఈ జగన్మోహన్ రెడ్డి లాంటి పార్టీ, వైఎస్ఆర్సీపీ పార్టీ లాంటి ఒక మూర్ఖులు ఈ విధానాలు తెలియదు వాళ్ళకి. ఎంతసేపటికి ఏంటంటే కొండలు దోచేశామా, గొట్టలు దోచేశామా, మద్యం అమ్ముకున్నామా, చేపలు అమ్ముకున్నామా, చికెన్ అమ్ముకున్నామా, రేషన్ అమ్ముకున్నామా, మట్టి కొల్లగొట్టామా, నీరు దాచేసుకున్నామా, ఈ విధంగా అన్నీ దోచుకోవటం, సంపాదించుకోవటం, ఆ నలుగురు మాత్రమే కొన్ని కోట్లుగా పడుగులు ఎత్తటం, ఇది మాత్రమే వాళ్ళకి తెలుసు. పేదరికాన్ని ఇంకా పేదరికంలో ఉంచాలా, మనం విసిరేసే బెడ్డు ముక్కల కోసం ఈ పేదలు ఎదురు చూడాలా, అట్లయితేనే వాళ్ళు మనకి బానిసలుగా బ్రతుకుతారని ఒక ఆలోచన జగన్మోహన్ రెడ్డిది అయితే, ఈరోజు ఎవడెవడికి బానిసగా బ్రతకాల్సిన అవసరం లేదు, అందరూ కూడా సంపన్నులుగా ఉండాలని ఒక ఆలోచన చంద్రబాబు నాయుడు గారిది. చంద్రబాబు నాయుడు గారి విధానానికి మనందరం కూడా చేయి చేయి కలుపుదాం, ఐకమత్యంగా ఉందాం, అందరం కూడా చంద్రబాబు నాయుడు గారి అడుగుల్లో అడుగులు వేద్దాం, మన జీవితాన్ని కాపాడుకుందాం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తుని కాపాడుకుందాం.